Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ పాప్కార్న్ శారీస్ అండి. క్రషింగ్ బోర్డర్ కాంబినేషన్తో వస్తున్నాయి. అలాగే ఈ శారీస్ అయితే కనుక ఫోర్ కలర్స్ ఒక డిజైను, టూ కలర్స్ ఒక డిజైన్ అయితే రావడం జరిగింది. వీడియో అలాగే చేస్తున్నానండి. శారీస్ వచ్చేసి వైలెట్ కాంబినేషన్లో ఫుల్ జరీ వీవింగ్ గోల్డ్ కాంబినేషన్లో రావడం జరిగింది. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక చక్కగా బోర్డర్ కాంబినేషన్ జరీ వీవింగ్తోనే ఇవ్వడం జరిగిందండి. ఆర్గంజా క్వాలిటీ ఉంటుంది. బ్రాసో డిజైను అండ్ బోర్డర్ వచ్చేసి క్రషింగ్ బోర్డర్ అండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. చాలా అరుదుగా వస్తుంది గ్రే కలర్ కూడాను. పట్టు శారీ అండ్ ఫ్యాన్సీ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కనకాంబరం షేడ్ అండి. మంచి క్లాస్ లుక్ అనేది ఉంటుంది. ఎవరికైనా కూడా చక్కగా క్లాస్గా కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇది మంచి కాంబినేషన్ బాగుంటుందండి. గోల్డ్ అండ్ కనకాంబరం కలరు. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది రావటం జరిగింది. లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇది సాఫ్ట్ పట్టు అంటారు చూడండి ఒకసారి. ఇది సాఫ్ట్గాను చాలా మెత్తగాను అనేది ఉంటుందండి. కలంకారీలోనే ఫుల్ జరీ వీవింగ్ అండి. ఇది ప్రింటెడ్ కాదు, మొత్తం కూడా జరీ వీవింగు. అలా సాఫ్ట్ పట్టు అండి. ఇది ఎల్లో పింక్ ఉంది దీంట్లో అయితే కనుక. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. త్వరగా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ అయితే చూస్తుంటే ఫస్ట్ టైము సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Please support my channel. Thanks for watching friends. Next video.